కోసం మంచి మాటలు మిత్రమా. మీలో ఉన్న లోపాన్ని ఎవరన్నా వేలెత్తి చూపితే ఆగ్రహించకు మిత్రమా. నీ మేలు కోరుకునే వాళ్ళు ఒక్కరైనా ఉన్నారని సంతోషించు. మనం ఎక్కడున్నాము అన్నది ముఖ్యం కాదు, మన స్వభావాన్ని ఎలా ఉంచుకున్నాము అన్నదే ముఖ్యం. ఒకానొకప్పుడు నారదముని శ్రీకృష్ణుణ్ణి ఇలా అడిగారట, స్వామి, మనుషులంతా ఎందుకు ఇలా దుఃఖంలోనే ఉంటున్నారు అని. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్పారట, ప్రతి వారి జీవితంలోనూ ఆనందాలున్నాయి, కానీ ఎదుటి వారి ఆనందాలను చూడలేక అసూయతో దుఃఖిస్తూ ఉంటారు అని. ఇది బాగా గుర్తుపెట్టుకో మిత్రమా. మనకు విలువనిచ్చే వారికి మనం విలువనివ్వాలి. మనకు విలువనివ్వని వారిని అసలు పట్టించుకోవలసిన అవసరమే లేదు. వాళ్ళు ఎంత తోపులైనా మనకు అనవసరం. వాళ్ళ ముందు మనం చేతులు కట్టుకుని ఉండవలసిన అవసరం లేదు. మౌనం మనసును శుద్ధి చేస్తుంది, స్నానం దేహాన్ని శుద్ధి చేస్తుంది, ధ్యానం బుద్ధిని శుద్ధి చేస్తుంది, ఆత్మను శుద్ధి చేస్తుంది, దానం సంపాదనను శుద్ధి చేస్తుంది, ఉపవాసం ఆరోగ్యాన్ని శుద్ధి చేస్తుంది, క్షమాపణ సంబంధాలను శుద్ధి చేస్తుంది మిత్రమా. విలువ లేని వారితో వాదించడం, వారి మాటలకు స్పందించడం వల్ల వాళ్ళ విలువ మనం పెంచడమే అవుతుంది. జీవితం ఎవ్వరికీ శాశ్వతం కాదు, ఏ ప్రాణానికి గ్యారంటీ లేదు. మనం జీవించి ఉన్న కొద్ది కాలంలోనే ఎన్నో బాధలు, ఎన్నో బంధాలు, ఎన్నెన్నో బరువు బాధ్యతలు, రేపనేది చూస్తామో లేదో గ్యారంటీ లేని జీవితంలో కక్షలు, పగలు, పంతాలు ఎందుకు మిత్రమా? మన కూడా పట్టుకుపోయేదేమీ లేదు. ఉన్నంతకాలం అందరితో కలిసి జీవిందాం మిత్రమా. మనకు సొంతం కాని దానిపై ఆశపడడం, మనకు సొంతమైన దానిని అశ్రద్ధ చెయ్యడం రెండూ ప్రమాదమే మిత్రమా. మన జీవితం ప్రశాంతంగా సాఫీగా సాగడానికి ప్రధానమైనవి కూడా మిత్రమా. ఇంటి నిండా ఆస్తులున్న కోటీశ్వరుడు ఎప్పుడు మరణం వస్తుందో అని భయపడి సస్తున్నాడు. అదే ఇంటి నిండా కష్టాలున్న పేదవాళ్ళు మరణం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. మనిషి ఎక్కడ గెలుస్తాడో, ఎక్కడ అలసిపోతాడో ఎవ్వరికీ తెలియదు మిత్రమా. కానీ సచ్చేంత వరకు మనశ్శాంతి లేకుండానే బ్రతుకుతున్నాడు. ఒక స్త్రీ అందం లేని మగాడి దగ్గరైనా ఉంటుందేమో కానీ డబ్బు లేని మగాడి దగ్గరికి రావడానికి, ఉండడానికి కూడా ఇష్టపడదు. మగాడు ఆడదాన్ని తన కంట్రోల్లో ఉంచుకోవాలి అంటే ముందు డబ్బులు సంపాదించే ఆడదాన్ని దక్కించుకునే ప్రయత్నం చెయ్యండి. ఆడది అందంగా లేకున్నా సరే పురుషుడు ఎప్పుడూ పొగుడుతూ ఉండాలి. తన కోరికలన్నీ తీర్చగలిగేలా ఉండాలి. ఇలా చేస్తే స్త్రీకి మగాడిపై మరింత ఇష్టం పెరుగుతుంది. స్త్రీ ఇంట్లో పనులన్నీ చేసుకునేలా ఉండాలి, అంతేకాని పనులన్నీ పురుషుడు చేసి స్త్రీని ఖాళీగా ఉంచకూడదు. స్త్రీ ఖాళీగా ఉంటే ఆమెను నియంత్రించడం పురుషుడికి చాలా కష్టతరం అవుతుంది. భర్త ఏ నిర్ణయమైనా తీసుకునే ముందు భార్యతో ఆలోచిస్తే తనకు తన భర్త విలువనిస్తున్నాడని గ్రహిస్తుంది. తన భర్త ఇష్టానికి అనుగుణంగా తాను మారుతుంది. ఏ మగాడు తన భార్య బంధువులను తన ముందు ఎప్పుడూ తిట్టకూడదు. వారికి ఇష్టమైన వారిని మీరు తిడితే మిమ్మల్ని ఎదిరించడానికి కూడా వెనుకాడదు. కాబట్టి ఆడదాని మనసు తెలుసుకొని మసులుకో మిత్రమా. మంచివాడు శత్రువుకి కూడా సహాయం చేస్తాడు. చెడ్డవాడు తోడబుట్టిన వాళ్లను కూడా ముంచుతాడు. మంచి వాళ్లను దూరం చేసుకుంటే చివరకు ముంచే వాళ్లే దొరుకుతారు. నేటి సమాజంలో అణిగిమణిగి ఉంటే అవసరం కోసం అంటారు. ధైర్యంగా ఉంటే బరితెగింపు అంటారు. ప్రశ్నిస్తే పనికిమాలిన వాడు అంటారు. ఎదిరిస్తే ఎదవా అంటారు. స్టైలిష్గా ఉంటే బిల్డప్ అంటారు. కోపంగా ఉంటే కోపిష్టోడు అంటారు. ఆనందంగా ఉంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. డబ్బుంటే మాత్రం ఇవన్నీ పక్కన పెట్టి వీడు చాలా గొప్పోడు అన్న స్థాయిలో చూస్తారు. మంచి మనసున్న వాణ్ణి గౌరవించే రోజులు ఎప్పుడో పోయాయి. డబ్బున్న వాడికే గౌరవం. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.